ఒకప్పుడు కల్తీ మద్యం కాకపోయినా డూప్లికేట్ బ్రాండ్లో లేదంటే బ్రాండ్లు మార్చేశారు. వాస్తవానికి Jagan హయాంలో బ్రాండ్లు ఏం మార్చలేదు, బ్రాండ్స్ అవే బ్రాండ్స్ తీసుకొచ్చారు, వాటిని బ్రాండ్లనే అనాలి. కల్తీ మద్యం డూప్లికేట్ బ్రాండ్లని ఎప్పుడు అంటారు? లోపల మద్యం కల్తీ అయినప్పుడు వాటిని నకిలీ బ్రాండ్లు అనాలి. అప్పుడు Jagan చేసింది ఏంటి తప్పు అంటే రేట్లు పెంచడం, బ్రాండ్ల పేర్లు మార్చడం. అవి కూడా డిస్టిలరీల నుంచే వచ్చినాయి. Jagan ఇంట్లో ఏం తయారు చేయలా, లేదంటే వైసీపీ నాయకులు ఇంట్లో ఇప్పుడు ఏదో టీడీపీ నాయకులు ఆ కార్య ఎవరో ఇంట్లో మిషన్లు పెట్టి తయారు చేశారని రాసింది కదా సాక్షి. అలాగేమో అప్పుడు ఇంట్లో మిషన్లు పెట్టి తయారు చేసిన మద్యం కాదు అది, డిస్టిలరీల నుంచి వచ్చిన మద్యమే డైరెక్ట్గా. బూమ్ బూమ్ బీరైనా, Jagan బీరైనా, ఇంకో బీరైనా ఆ పేర్లు అలాగే ఉన్నాయి కదా అప్పుడు, ప్రెసిడెంట్ మెడల్ ఇవన్నీ కూడా అవన్నీ డిస్టిలరీ నుంచి వచ్చినాయే. వాళ్ళ పేర్లు మార్చి వాళ్ళ స్టిక్కర్లు వేసి వాళ్ళ హోలోగ్రామ్స్ వేసి సీలేసి ఇచ్చినాయే. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? డైరెక్ట్గా ఇంట్లో పెట్టుకుని ఇదేదో ఉపాధి పరిశ్రమలాగా ఇంట్లో తయారు చేసేస్తున్నారట మద్యం. ఆ ఆల్కహాల్ 100% ఆల్కహాల్ ఉండే ఆ స్పిరిట్ తీసుకొచ్చి అందులో ఏవో రకరకాల కెమికల్స్ కలిపేసి దాన్ని సేమ్ బయట అమ్మే మద్యం దుకాణాల్లో దొరికే ఆ విస్కీ రమ్ము ఎలా ఉంటాయో వాటిలాగే తయారు చేసేసి అవే స్టిక్కర్లు వేసేసి అవే సీళ్ళు అవే బాటిల్ సేమ్ యాజిటీజ్ చేసేసి బయట వైన్ షాప్లో 3 బాటిల్లో ఖచ్చితంగా ఈ ఒక బాటిల్ని కల్తీ చేసేస్తున్నారట. అది రాసుకొచ్చింది మరి సాక్షి. అది నిజమో కాదో తేల్చాలి. మరి వీళ్ళు 3,500 కోట్లు లిక్కర్ స్కామ్ జరిగిన గత ప్రభుత్వంలో అన్నప్పుడు ఇప్పుడు మీ ప్రభుత్వంలోనే కల్తీ మద్యం జరుగుతుందని రాసింది సాక్షి. వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు, దాన్ని నిరూపించుకోవాలి. అది అవునా నిజమా కాదా? ఆ దొరికిన వ్యక్తి ఫోటో వేశారు, ఆ మిషన్ ఫోటో వేశారు, అతను పట్టుకున్నారు, అది నిజమా కాదా? ఇంకా గతంలో లిక్కర్ కుంభకోణం జరిగిందా లేదా అనేది ఓకే, ఆధారాలు ఉన్నాయా లేవా, ఆరోపణల మీద విచారణ జరుగుతుందా అనేది ఇంకా దాని మీద ఇంకా క్లారిటీ లేదు. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది, వేల వేల లీటర్ల స్పిరిట్ దొరికింది. ఎక్కడి నుంచి ఇదంతా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎందుకు తీసుకొస్తున్నారు? ఆ తయారు చేసిన మద్యం బాటిల్ ఇప్పటివరకు ఎన్ని అమ్మారు, ఎన్ని వైన్ షాపుల్లో అమ్మారు, ఎంతమంది తాగుంటారు అవి? డైరెక్ట్గా స్పిరిట్ తాగేస్తే 100% ఆల్కహాల్ ఉండే స్పిరిట్తో తయారవుతున్న అలాంటి మందు తాగితే వాడి ప్రాణాలు ఉంటాయా? ఎందుకైనా పనికొస్తాయా? మామూలుగా మద్యం తాగితే ఎప్పటికైనా పోతాడు, ఒక 5 ఏళ్ళు బతికేవాడు. ఇలాంటివి తాగడం వల్ల ఏడాదిలోనే పోతాడు. అంటే ప్రజల ప్రాణాలతో చెలగాట వాడేస్తారు. కల్తీ మద్యం గొంతు తెరిచి వాళ్ళ నోట్లో పోసేస్తారు. ఇది తప్ప గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది, 3,000 కోట్ల రూపాయలంతో మింగేశారు అని చెప్తున్నారు. ఇంకా దానికి పూర్తిగా ఎలాంటి సాక్ష్యాధారాలు దొరకలే, అన్ని ఆరోపణల మీదే నడుస్తోంది. అది డైవర్ట్ చేయడానికి ఇన్ని రోజులు దాన్ని తెర మీద తీసుకొచ్చారా ఈ కల్తీ మద్యాన్ని డైవర్ట్ చేయడానికి? ఏది ఏమైనా జనం గొంతులో కల్తీ మద్యం అయితే వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా దాన్ని ఆపకపోతే ప్రజల ప్రాణాలకే చెలగాటం, ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందా అనే దానికి రేపొద్దున సమాధానం చెప్పాలి.